Welcome to PJ News. ఈరోజు మనతో పాటు pithapuramలో సూర్య గారు కలవడం జరిగింది. సార్ చెప్పండి, pithapuramలో ప్రజల స్పందన ఎలా ఉంది? మీరు గతంలో ఎన్నో సీరియల్లో యాక్ట్ చేశారు, గతంలో సినిమా మూవీస్లో కూడా యాక్ట్ చేశారు, మమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా అలరించారు. మిమ్మల్ని చూస్తూ పెరిగిన వాళ్ళు మేమందరం కూడా. ఎలా ఉంది సార్ చెప్పండి ఇక్కడ pithapuram ప్రజల స్పందన?
అందరికీ నమస్కారం అండి. ముందుగా PJ News న్యూస్ అందరికీ నా నమస్కారం. నేను మీ సూర్యాని. pithapuram వచ్చిన తర్వాత నాకు చాలా గర్వంగా ఉంది. ముందుగా ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గాజు గ్లాస్ గుర్తు జనసేనలో ఈ కండువా కప్పుకుంటే ఆ పవరే వేరుగుందండి. నిజంగా మేము చిన్నప్పటి నుంచి మంచి అభిమానులే. అంటే ఆయన చిన్నవారైనా కూడా చిరంజీవి గారి దగ్గర నుంచి మా పవన్ కళ్యాణ్ అన్నయ్య దాకా మంచి అభిమానం, మాకు చాలా ఇష్టం. టీవీ ఇండస్ట్రీ అంతా పడి చచ్చిపోతాం మేమంతా. మా టీవీలో ఉన్న దాదాపు వంద మంది ఆర్టిస్టులు మెయిన్ మెయిన్ చేసే వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు pithapuram వచ్చి క్యాన్వాసింగ్ చేద్దామని చూస్తున్నారు. అవకాశం మాకు దక్కింది, మా అదృష్టం. ఇవాళ మేము pithapuram రావడం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఒక దేవుడు ఈ pithapuram ఈ pithapuram అనేది ఎక్కువ గుళ్ళు ఉన్నాయండి. ఈ గుడికన్నిటికీ ఒకరు కావాల, క్షేత్రపాలకుడు అంటారు వాళ్ళని. ఆ క్షేత్రపాలకుడుగానే వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో ముందుగా ఈ pithapuramలో ఉన్న స్పందన చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే పీజే ఛానల్ వాళ్ళకి కూడా నా నమస్కారం.
సార్ ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సెలబ్రిటీలు వస్తున్నారు, సీరియల్ యాక్టర్స్ స్వచ్ఛందంగా మీలాగా వచ్చి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఉడత భక్తి సాయంగా పాల్గొంటున్నారు ప్రచారంలో. కానీ కొంతమంది విమర్శలు వైసీపీ సోషల్ మీడియాలో కానీ ఇలా సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు విమర్శలు చేస్తున్నారు, ట్రోల్స్ చేస్తున్నారు.
అవును
అంటే డబ్బులు ఇచ్చి రప్పించుకుంటున్నారు, డబ్బులు ఇస్తే వచ్చి చేస్తున్నారని. నిజంగా అది వాస్తవం అంటారు సార్? మీరు డబ్బులు ఇస్తే వచ్చారా?
సార్, నిజంగా చెప్తున్నాం సార్, ఇవాళ ఇక్కడికి వచ్చింది జస్ట్ ట్వంటీ పర్సెంట్ మెంబర్సే. ఇంకా ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ స్వచ్ఛందంగా రావడానికి ఉన్నారండి. కానీ pithapuram అనే ప్లేసు ఈ చుట్టుపక్కల వాళ్ళకి అకామిడేషన్స్ అవి ఏమైనా ప్రాబ్లం అవుతాయేమో, టీవీ స్టార్స్ కదా, వాళ్ళు కూడా సెలబ్రిటీస్ కదా అనేసి నాగబాబు అన్నయ్య గారు లిమిటెడ్గా పిలుస్తున్నారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకరు వస్తున్నారు. స్వచ్ఛందంగా అభిమానంతో వస్తున్నామే తప్ప మిగతా వాళ్ళగా అమ్ముడు పోలేదండి. జనసేన పార్టీ ఎప్పుడు అమ్ముడు పోదు. మేము ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తాం. పవన్ కళ్యాణ్ అన్నయ్య ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చే మిగతా వాళ్ళతో కలిసి వాళ్ళ కూటమితో బీజేపీ గారితో, బీజేపీతో కానీ మన టీడీపీతో కానీ కలిసి వచ్చారంటే ఫ్రెండ్షిప్, స్నేహం యొక్క విలువగా ఆయన చూపించాడే తప్ప అమ్ముడు పోవాలంటూ ఉన్నామండి. వాళ్ళలాగా ముద్దులు పెట్టం మేము, నోట్లో ముద్దలు పెడతాం. అది అది పవన్ కళ్యాణ్ గారి పవర్. మీరు చెప్పినట్టు పీజే పీజే న్యూస్ అంటే పవర్ ఆఫ్ జర్నలిజం కదా, power star of Janasena, that is.
Janasena.
ఎస్
సార్, మనం చూసుకుంటే ఇక్కడ ఐదు రోజుల నుంచి మీరు ఎండలు సైతం లెక్క చేయకుండా pithapuramలో పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో మీరు వీధి వీధి వాడవాడ తిరుగుతున్నారు. ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి ఎంపీగా వంగా గీత గారు ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారికి అగెనిస్ట్ గా పోటీ చేయడానికి వచ్చారు వైసీపీ తరఫున. మీరు చూస్తున్నారు ఇక్కడ సమస్యలు ఏమున్నాయి సార్? ఆవిడ ఎంపీగా చేయలేని సమస్యలు ఎమ్మెల్యే అయితే చేస్తానని చెప్తున్నారు కదా, ఏం సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
సార్, నిజం చెప్పాలంటే నేను వేరే వాళ్ళని ఎక్కువ విమర్శించనండి. ఎందుకంటే ఆవిడ మేడం గారు కూడా ఒకప్పుడు పిఆర్పిలో ఉండి తర్వాత ఇటు జంప్ అయిన ఆవిడ కాబట్టి, ఇంకోటి ఆడపడుచులు ఆమె తల్లితో సమానం, ఆవిడని మేమేం మాట్లాడదలుచుకోలేదు. ఇంకోటి ఎండలు సైతం మేము ఆర్టిస్టులు అందరూ ఇక్కడికి వచ్చామన్నారు కదండి. మహానుభావుడు దేవుడే ఎండల్లో తిరుగుతున్నాడు పది సంవత్సరాల నుంచి. ఓటమి పాలైనా కూడా రేపు గెలవడానికి మొదటి మెట్టు స్టార్ట్ అవుతుంది. అసెంబ్లీలో ఎంటర్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏంటో భారతదేశం మొత్తం చూస్తుంది. అది నేను నాకు గట్టి నమ్మకం అండి. నేను యాక్చువల్గా నేను I'm very humbled person, పొలిటికల్గా నేనేం పెద్ద ఇదిగా మాట్లాడను. కానీ ఓ వ్యక్తి కోసం వచ్చాము. ఆయన యొక్క ఆయన వేసిన బాట పది సంవత్సరాల నుంచి వేసుకుంటూ వస్తున్నారు. ఆయన పొలిటికల్గా వేసుకుంటూ వేసుకుంటూ వస్తే ఇవాళ మంచి స్థితికి వచ్చారు. ఆయనకు అడ్డు లేదు, అదుపు లేదు. ఆయన ఎటు వెళ్ళినా ఇంకా విజయమే.
రెండు రోజులు మూడు రోజుల నుంచి కొద్దిగా ముద్రగడ గారి ఎపిసోడ్ కూడా నడుస్తుంది సార్. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ తెర మీదకి వచ్చారు ఆయన. ఆయన చెప్పడం ఏంటంటే ముద్రగడ పద్మనాభ రెడ్డి కింద పేరు మార్చుకుంటా, పవన్ కళ్యాణ్ గారిని చిత్తు చిత్తు కింద ఓడిస్తా, పవన్ కళ్యాణ్ ఓడిపోకుండా గెలిస్తే మటుకు నా పేరు కూడా మార్చుకుంటా అని ఆయన చెప్పారు. ఆ వాళ్ళ డాక్టర్ ముందుకు వచ్చి క్రాంతి గారు మా మా నాన్నగారితో ఇలా వైసీపీ వాళ్ళు మాట్లాడిస్తున్నారు అన్నారు. ఎలా చూస్తారు సార్ ఈ రాజకీయం?
సార్, ముద్రగడ గారి గురించి నా చిన్నప్పటి నుంచి నేను విన్నాను. ఆయన గురించి నేను చాలా గొప్పగా విన్నాను. మా ఇది కాపు వర్గానికి సంబంధించిన సామాజిక వర్గానికి నాయకుడు అని విన్నాను. ఇవాళ ఆయన అక్కడికి జంప్ అయిపోయేసి రకరకాలు మాట్లాడితే జనాలండి వింటారు, వాళ్ళకి తెలుసు, నిజాలు తెలుసు. ఆ నిజాలేంటో వాళ్ళ పాప కూడా చెప్పింది, వాళ్ళ అమ్మాయి గారు కూడా చెప్పారు, ఆడపడుచు చెప్పారు. ఎందుకంటే నేనేం మాట్లాడకూడదు, ఎందుకంటే మేము ఎక్కడో హైదరాబాద్లో షూటింగ్లు చేసుకునే వాళ్ళం. ఇవాళ మేము మేము అన్నయ్య కోసం వచ్చాం, పవన్ కళ్యాణ్ అన్నయ్య కోసం, మా నాగబాబు అన్నయ్య కోసం వచ్చాం. సో అవే అవే మాట్లాడదలుచుకున్నాం. ఒకటి ఒక ఒకరు చెప్పారు, ఒక సూపర్ స్టార్ గారు చెప్పారు, వెళ్తూ ఉంటే రోడ్డు మీద మురుగుతూ ఉంటాయి కానీ ఏమి చేయలేవు. అదే నాకు నేను అంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎం స్థాయిలో ఉండి పబ్లిక్ మీటింగులు పెట్టి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాలు అంటే కార్లు మార్చినట్టు భార్యలు మారుస్తారు, అంటే భార్యలని నేను మాట్లాడుతున్నా కానీ ఆయన పిల్లలు మారుస్తారని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడతారు. అంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి అంత నీచ రాజకీయాలు, ఇంత దిగజారుడు రాజకీయాలు చేయడాన్ని ఎలా చూస్తారు సార్?
సార్, మొదటగా సంస్కారం నేర్చుకోవాలి సార్ ఎవరైనా సరే. పవన్ కళ్యాణ్ గారు భార్యలు మార్చలేదు. ఒకరి తర్వాత ఆయనకున్న ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అందరికీ తెలుసు, ఆంధ్రదేశం కాదు, తెలుగు ఇండస్ట్రీకి కాదు, ఆల్ ఓవర్ ఇండియాకి తెలుసు. ఆయన ఎవరిని మోసం చేయలేదు. ఆయన చెమటతో రక్త బొట్టుతో ఆయన తిరిగి అక్కడ షూటింగ్లు చేసుకొని పగలనక రాత్రనక చేసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి ప్రజల కోసం సేవ చేస్తున్నారు. ఆయన మీద దుమ్ము జల్లితే ఏమీ రాదు, మీ కళలోనే పడుతుంది, తర్వాత మీరే ఇబ్బంది పడతారు. ప్లీజ్ అలాంటివి మాట్లాడొద్దు.
మీరు వచ్చి చాలా పవిత్రులు మాకు తెలుసు. అంటే ఎప్పుడు నేను మాట్లాడను, నేను నేను చూస్తే కానీ మాట్లాడను. చాలా పవిత్రులు మీరు, మీరు పవిత్రంగానే ఉండండి. మా అన్నయ్యని మాత్రం దయచేసి ఏమనొద్దు. టైం టైం వస్తుంది, అప్పుడు చూసుకుందాం.
ప్రజారాజ్యం టైం నుంచి యువరాజ్యానికి అధ్యక్షులుగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
యా
అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తున్నారు సార్. ఆయన వ్యక్తిగత స్వలాభాల కోసం రాజకీయాల్లోకి వచ్చారంటారా, లేకపోతే ఆయన ప్రజా సేవ కోసం వచ్చారనేది?
సార్, ఏ ఏం అవసరం అండి, ఏం అవసరం? ఆయన రోజుకు మూడు కోట్లు తీసుకుంటారు sir. Just five six hours five six hours పని చేస్తే రోజుకు మూడు కోట్లు పవన్ కళ్యాణ్ గారికి. అది మీకు ఎవరికి తెలుసో లేదో తెలియదు. మూడు కోట్ల రూపాయలు తీసుకుంటారు. ఆయనకేం అవసరం అండి? చక్కగా అలా కాలు మీద కాలు వేసుకుంటే ఇవాళ అసలు నెంబర్ వన్ పొజిషన్ అయింది ఇవాళ. అయినా ఎందుకు వచ్చారు? ప్రజల కోసం వచ్చారు. నా దృష్టిలో సార్, నేను ఒక నేను హనుమంతుల మాలలో ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలవాలి. జనసేన మిగతా కూటమి అంతా కూడా టీడీపీ కానీ అధికారంలోకి రావాలనేసి నేను హనుమాన్ మాలలో ఉన్నాను. సో నన్ను రెచ్చగొట్టే మాటలు మాట్లాడొద్దు. డెఫినెట్గా మంచి జరగబోతుంది మన ఆంధ్రప్రదేశ్కి. వెళ్ళిపోతారు, సునామీ వస్తుంది. పవన్ కళ్యాణ్ అనే పేరుతో ఒక సునామీ వస్తుంది, అలా వెళ్ళిపోతారు. వచ్చే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని స్వాగతిద్దాం.
సార్ ఫైనల్గా ఇక్కడ బ్యాలెట్ బాక్స్ నెంబర్లు అయితే రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఎమ్మెల్యే గారికి ఏ నెంబర్ వచ్చింది? ఇక్కడ కాకినాడ పార్లమెంట్ తరఫున ఎంపీ గారికి ఏ నెంబర్ వచ్చింది?
పవన్ కళ్యాణ్ గారికి వచ్చి నాలుగో నెంబర్ వచ్చింది. అలాగే ఎంపీ గారికి వచ్చి తొమ్మిదో నెంబర్ వచ్చింది. దయచేసి ఇక్కడ ప్రజానీకానందరికీ నేను తెలియజేయడం ఏంటంటే, కాకినాడ ఎంపీ గారికి తొమ్మిదో నెంబర్ మీద మీ పవిత్రమైన ఓటు, అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా నా ప్రార్థన. అలాగే మా అన్నయ్యని, మా పవన్ కళ్యాణ్ అన్నయ్య నాలుగో నెంబరు ఇచ్చారు. ఆ నాలుగో నెంబరు గాజు గ్లాసుని గుద్దితే మంచిది, ఇక్కడ గుద్దితే అక్కడ అబ్బానాల అబ్బానేటట్టు గుద్దాల ఓట్లు. మెజార్టీ చూసి దేశమంతా నోరు తెరుచుకొని అలా చూస్తుండిపోవాల. ఇవాళ మాదే తెలుగు ఇండస్ట్రీ కాదు, Tamil, Kannada, Malayalam, all over Indian industry మొత్తం ప్రముఖులందరూ చూస్తున్నారు pithapuram వైపు. పవన్ కళ్యాణ్ గారు ఏ ఏంటి, ఎంత వస్తుంది మెజార్టీ అని, ఆ మెజార్టీతో మీరంతా గెలిపిస్తారని, ఆయన నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయరని, నాకు తెలిసి అయితే అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలుస్తారని నమ్మకంతో మేమంతా తిరుగుతున్నాం. Thank you, thank you so much, thank you అండి. ఇంకోటి, ఏడు సంవత్సరాల నుంచి PJ News పవన్ కళ్యాణ్ గారి తరపున చేస్తున్నారని విన్నాను. ఇప్పుడే చెప్పారు ఇప్పుడు తమ్ముడు, మీ పేరు దుర్గా ప్రసాద్ గారు చెప్పారు.
దుర్గా ప్రసాద్.
డెఫినెట్గా మీ ఛానల్ తొందరలో ఇంకా మంచి స్థితికి వస్తుంది. అన్నయ్య వస్తున్నారు, పవన్ కళ్యాణ్ అన్నయ్య, మీకు మంచి రోజులు వస్తున్నాయి. PJ News అనేది కూడా పెద్ద స్థాయిలో ఎదుగుతుంది. ఖచ్చితంగా హనుమంతుల వారు మీకు ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ thank you. మీ సూర్య, నమస్కారం.